హలో అండి, నమస్తే అందరికీ. ఇవి కేరళ వెళ్ళాను కదండి, అక్కడ ట్రెడిషనల్ వాళ్ళ ఆచారం ప్రకారం అక్కడ చేసుకునే టిఫిన్లు. ఇదేంటంటే పుట్టు అంటారు. అంతేకాకుండా వాటితో పాటు బొప్పాయి, శనగల కూర, ఇంకా ఏంటో పక్షుల గుడ్లు, చిన్న గుడ్లు ఉంటాయి కదండి అవి, అరటి పండ్లేమో ఉడకబెట్టి పెట్టారనమాట. అరటి పండ్లు ఉడకబెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉన్నాయి, అది ఆరోగ్యానికి చాలా మంచిదంట. అక్కడ అరటి పండ్లు ఉడకబెట్టుకొని తింటారనమాట. మా చిన్నప్పుడు అమ్మమ్మ చేసేది పిట్టు అని. ఈ వరిపిండి వేపింది వీళ్ళకి సపరేట్గా దొరుకుతుందనమాట షాపులో. ఆ వరిపిండి తీసుకొచ్చి ఇలా పొడి పొడిగా కొంచెం ఉప్పు వేసి కలిపేస్తారు. కొబ్బరి కోరు తీసి పక్కన పెట్టుకుంటారన్నమాట. దాన్ని మనం శాండ్విచ్ టైపులో ఒక పాత్ర ఉంటుంది, ఈ పిండిని వేసి దానిలో తయారు చేయటానికి అన్నమాట. ఇది ఒక పాత్ర. ఆ పాత్ర పైన ఇంకొక పైన పెట్టడానికి ఇంకో చిన్న పాత్ర ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. అలా ఇది అన్నమాట. దీనిలో శాండ్విచ్ టైపులో కొబ్బరి కోరు పిండి కలిపి అరలు అరలుగా వేసి పొయ్యి మీద పెట్టేస్తారన్నమాట. నాకైతే బాగా గుర్తొస్తుంది, మా అమ్మమ్మ పిట్టు అని ఇలా గుడ్డకి ఆశని కట్టి అడుగులో నీళ్లు పోసి ఈ పిండిని అలా పెట్టి కొబ్బరి బెల్లం వేసి నెయ్యి వేసి కలిపి ముద్దలు చేసి పెట్టేది. మేము తినేవాళ్ళం చిన్నప్పుడు. చిన్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఒకళ్ళు ఉండేవారండి. శనివారం అదేంటంటే ఉపవాసం కదా, ఆ ఉపవాసం అయితే ఒక కిలో బియ్యం ఇంట్లో వండుకోవాలనుకోండి, ఆ కిలో బియ్యం కూడా నానబెట్టి ఆరబెట్టేసి తిరగల్లో విసిరేసి ఉప్మా చేసేసి సాయంత్రం తినేసేవారు. నేను అనుకునేదాన్ని ఇది ఉప ఉపవాసం అనేదాన్ని కాదు, ఉప్మావాసం ఉప్మావాసం మనం కూడా చేసుకుందాం మనం కూడా చేసుకుందాం అని. ఉప్మావాసం అంటే ఉప్మా చేసుకొని తినడం. అది అరిటాకుల్లో పెట్టుకొని చక్కగా తిని పెట్టేది అమ్మమ్మ. మేము కూడా అలా తినేవాళ్ళం. మాకు అది చాలా బాగా నచ్చేది. ఈ పిట్టు చూడండి, చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. ఇది అరలగా అరలగా ఇలాగ కొబ్బరి వేసి చక్కగా ఆ పైన పిండి వేసి తయారు చేసేస్తారన్నమాట. చక్కగా అలా ప అరలరలుగా వచ్చేస్తుంది చూడండి, మా చెల్లి తయారు చేస్తుంది. ఇంకెప్పుడు కూడా అక్కడ ఇలాంటి చాలా రకాలు, అలాగా ఇడియప్పం ఇంకా రోజు ఒకటి చేసి పెట్టిందన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా తిన్నాము. చాలా హెల్దీ ఫుడ్ ఇది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.